సదాశివపేటలో తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ గడ్డం ప్రసాద్ పై చేసిన అనుచిత వాక్యాలను నిరసిస్తూ ఆదివారం తెలంగాణ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డి ఆధ్వర్యంలో పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రులు కేటీఆర్ రెడ్డిల దిష్టిబొమ్మలను స్థానిక బస్టాండ్ వద్ద దహనం చేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు అనంతరం సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకా అధికారంలోనే ఉన్నామనుకుని అహంకారపు మాటలు మాట్లాడుతున్నారని వెంటనే అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్కు కేటీఆర్ రెడ్డిలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కంది కృష్ణ మైనార్టీ పట్టణ అధ్యక్షుడు చోటుబాయ్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు मेल <teenageriento> मेल దేశాల్లో జరిగిన సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము ఈరోజు కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం జరిగింది వాళ్ళ అహంకారానికి నిదర్శనంగా మొన్న అసెంబ్లీలో స్పీకర్ గారిని వాళ్ళు దురుసుగా మాట్లాడడం వారు ఇంకా అధికారంలో ఉన్నామన్న మతంతో మరి ఎవరికి కూడా వారి గౌరవాన్ని ఇవ్వకుండా మరి అసెంబ్లీ సెషన్లో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూడడం జరిగింది దానిలో భాగంగా వారు మాట్లాడిన దురుస్తుతనానికి వారు సభా గౌరవాన్ని ఉందా కాపాడనందుకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారము మా ప్రతమక నాయకులు జగ్గారెడ్డి గారు మరియు నిర్మలా జగ్గారెడ్డి గారు ఆదేశానుసారము ఈరోజు సదాసిపేట మండల టౌన్ ఆధ్వర్యంలో ఇక్కడ కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారి దృష్టి బొమ్మలు దగ్గర చేయడం జరిగింది ఇదే విధంగా ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నామనే అహంకారాన్ని వీడకుంటే భవిష్యత్తులో ఇంకా చాలా గుణపాఠం చెప్పవలసి వస్తుంది దయచేసి మీరు పది సంవత్సరాలు అధికారం ఇచ్చిర్రు మీరు ఇచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోకుండా ఇంకా అహంకారాన్ని పోయి ఇదే విధంగా చేస్తే మీరు మీకు తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఈ యొక్క టీఆర్ఎస్ నాయకులు ముఖ్య నాయకులు మరి దళిత సభాపతి అయినటువంటి ప్రసాదరావు గారిని ఏ గవచనంతో పిలవడమో మరి సాంప్రదాయాలకు విరుద్ధంగా వారు మాట్లాడడం జరుగుతుంది ప్రతి దానికి ఏదో ఒక గొడవ చేసుకొని అసెంబ్లీ నడవకుండా చూడడానికి అది ఎందుకంటే వాళ్ళు ఏ దళితుని కానీ ముఖ్యమంత్రి చేస్తా చెప్పి చంద్రశేఖర్ గారు చెప్పినాడో అది చేయలేదు అదేవిధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి దళిత సభాపతిని చేసినప్పుడు వారు కళ్ళు మండుతున్నాయి వాళ్ళు ఓర్వరికనే మరి సభాపతి గారిని అవమానపరచడం జరుగుతుంది ప్రజలరా మీరు గమనిస్తున్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే ప్రతి దానికి అడ్డుపడుతున్నారు అదేవిధంగా మరి కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు ఏదైతే దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు చేయలేదు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు చేయలేదు అదే అదేవిధంగా అర్జున్లకు ఎకరాల భూమి ఇస్తానడు ఇవ్వలేదు వాళ్ళే కప్పిపుచ్చుకొని ఇప్పుడు ఈ చేయడం అన్యాయము ముఖ్యంగా కోరేది ఏంటంటే పది సంవత్సరాల కూడా దళిత్ బీసీ సభి కార్యకర్త లీడర్ అవే అమారే వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సాబ్కి హిదాయత్ పర్ और निर्मला जगी साहब की हिदायत पर जो जगदीश रेड्डी और के टी आर ने स्पीकर साहब के ऊपर जो गुस्ताखी अल्फाज इस्तेमाल करे हैं उसके खिलाफ हम जो है सभी कार्यकर्ताओं ने गुस्से का इज़ार करते हुए हम के टी आर और जगदीश रेड्डी को इतबा करते हैं कि आप लोग जो दस साल हुकूमत करें उसमें जो नासाफियाँ करें उसको छुपाने के लिए हमारे दलित स्पीकर साहब पे जो तहमतें लगाकर आपने गलत अल्फाज इस इस्तेमाल करे हैं उसके हम गुस्से का इजहार करते हुए हम एहत करते हैं कि तुम्हें ऐसी फिर एक बार कोशिश करें तो हम आपको सबक सिखाएंगे और रोड में पकड़ के आपको नसीहत देंगे इसी अल्फाज से मैं माइनार्टी की तरफ से आपको इंतबाह करता हूं कि फिर एक बार ऐसा जुरत ना करे खुदाफिज